Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ప్రాబ్లమ్స్ అనేవి ఉంటే అంత వేగంగా క్యూర్ అవ్వవు కదా, సో అవి నెమ్మది నెమ్మదిగా అవుతున్నాయి. సో అది మ్యాటర్ అనమాట. ఈరోజు అయితే ఇంకా బుధవారం ఫ్రెండ్స్. డేట్ వచ్చేసరికి థర్టీన్ డిసెంబర్ అనమాట. ఇంకా టూ డేస్ ఉంది ట్వంటీ వన్ డేస్కి. మా బేబీ పుట్టి ఇంకా టూ డేస్లో ట్వంటీ వన్ డేస్ అవుతుంది. అలానే ఈరోజు పూలపాడ్యమి, కార్తీక మాసం ఈరోజుతో అయిపోతుంది అనమాట. రేపటి నుంచి ఇంకా ప్రోటీన్ అండ్ ఫుడ్ నేను తీసుకుంటాను రేపు. సో ఇప్పుడే మా ఆయన అయితే ఫోన్ చేశారనమాట. ఇంకా అతనితో మాట్లాడాను. మాట్లాడేసి ఫోన్ పెట్టేసి డ్యూటీకి హ్యాపీగా వెళ్ళేసి వచ్చాయని చెప్పేసినాను అనమాట. ఇప్పుడు నాకైతే అమ్మ టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళింది హోటల్కి. నేనైతే పడుకొని లేచి ఫస్ట్ పాపకైతే ఫీడ్ చేసేసి అప్పుడు వెళ్ళాను అనమాట స్నానానికి. వెళ్ళేసి అదే ఒళ్ళంతా ఒత్తేసుకొని చక్కగా వచ్చేసిన. ట్వంటీ వన్ డేస్ నుంచి ఇంకా డైలీ స్నానాలు ఉంటాయి అన్నమాట. చిన్నదానికి నాకు చిన్నదానికి కూడా ఇంతవరకు చేయించలేదు. డాక్టర్ వద్దనేసారు, ఒక టెన్ డేస్ ఆగాక చేయించండి అనేసి. సో అప్పుడు పదకొండు రోజులు అప్పుడు చేయించడమే చేయించడం. తర్వాత రోజు తనకి వేడి నీళ్ళు పెట్టేసి తుడిచేస్తున్నాం అనమాట. ఇంకా ఎల్లుండి ఉంటుంది స్నానాలు, అప్పటి నుంచి డైలీ ఉంటాయి అనమాట మేడం గారికి. మాకు నెక్స్ట్ వీక్లీ వచ్చేసరికి టూ టైమ్స్ హెడ్ బాత్ చేయమన్నారు పాపకి చిన్నదానికి. సో అది అప్డేట్ ఫ్రెండ్స్. సో టైం అయితే వన్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అన్నం తింటున్నాను అనమాట. కర్రీ వచ్చేసరికి ఇగోండి అరటికాయ ఎప్పుడు అల్లది అరటికి ఉడకబెట్టిన కూర అంట. నేనైతే ఇది తింటాను, అది నేను తినట్లేదు అనమాట. ఉల్లిపాయలు కూడా నాకు ఎక్కువగా వేయట్లేదు కూరలో, ఎందుకో నాకు తెలీదు. నీరు పడుతుంది అంటాను ఏమైనంటే. మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎంత ఉల్లిపాయ తినొచ్చో తినకూడదు అని చెప్పేసి. అలా అయితే దాన్ని బట్టి రేపటి నుంచి కూరలో వేయించుకుంటాను నేను. ఆమ్లెట్ తినొచ్చో లేదో చెప్పండి. రేపటి నుంచి కార్తీక మాసం అయిపోతుంది కదా, ఆమ్లెట్ వేసుకుందాం అనుకుంటున్నాను. నేను శనగపిండి వేయను కదా, ఉట్టి ఎగ్స్తోనే వేస్తాను ఆమ్లెట్. సో ఇవైతే గులాబ్ పూలు ఫ్రెండ్స్, నేను తినొచ్చా అంట. మైదాతో వరిపిండితో తయారవుతాయి అంట. సో లైట్ లైట్గా తిన్నాను తింటున్నాను అనమాట. నోరైతే సప్పగా వచ్చగా అయిపోయింది. మామూలు రైలు తింటున్న ఫుడ్ తిని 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 చిరాకు వచ్చేస్తుంది, తినబుద్ధి కావట్లేదు. బట్ తప్పదు కదా, మన బేబీ కోసం మన కోసం తినాలి. గీతం అయితే ఇంతవరకు అల్లరి పెట్టి వాళ్ళ తాతయ్యకి రిలయన్స్కి తీసుకెళ్ళమంటే వాళ్ళ తాత రిలయన్స్కి తీసుకెళ్ళారు. ఇంకెన్ని కొనుక్కొని వస్తుందో ఎటు చూడాలి పాప. అది మ్యాటర్. ఇప్పుడే బావగారు వాళ్ళైతే వచ్చారనమాట. సో వాళ్ళ చెల్లి కోసం బట్టలు తీసుకొచ్చిండు వాళ్ళ అన్నయ్య.
ఎవరికవి?
గీతు ఎవరికి ఇచ్చారే? నీకా? చెల్లికా? Thanks చెప్పావా అన్నీకి? Thank you.
జలుబు మొన్నే పాపం జలుబు అయింది.
సిరప్లు వాడుతున్నాను.
ఇక్కడ చూడండి మా బాబు.
మనం ఇద్దరం ఇద్దరం ఒకరికొకరు వీడియోలు తీసుకుంటున్నాం.
సో ఇప్పుడైతే నా స్నానం టిఫిన్ అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా పడుకోవడమే ఉంది. ఇంకా మాత్ర ఒకటి వేయాలి, కాల్షియం ట్యాబ్లెట్ ఒకటి ఉంది, అది వేసుకొని ఇంకా సేర పెడతాను. పాప అయితే చిన్నది పడుకుంది, పెద్దది ఇంకా లేగలేదనమాట. చిన్నదానికి అయిపోయింది మసాజ్, ఒళ్ళు తుడిచేయడం, తను పాలు తాగేసింది, చక్కగా పడుకొని పోయింది. నేను కూడా ఇంకా తినేసి జడకట్ట వేసేసుకున్న. రోజు వేసుకోకుండా ఉంటుంటే చిరాకు ఉంది అనమాట. అందుకోసం చలి అయితే దారుణంగా ఉంది వైజాగ్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మాత్రం. సో నిన్న కూడా వీడియో పెట్టడం అవ్వలేదు నాకు, ఎడిటింగ్ చేయడం. ఈరోజు పెడతాను ఈ వీడియో. అండ్ నిన్న చిన్న చిన్న క్లిప్స్ తీసాను అవి కలిపి. అది మ్యాటర్ ఫ్రెండ్స్. నాకైతే చాలా టైర్డ్గా ఉంటుంది నైట్ టైం గడిగడికి లేగడం, పాపకి ఫీడ్ చేయడం వల్ల నిద్ర అయితే మత్తు మత్తుగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ తలంతా నొప్పి నొప్పిగా అనిపిస్తుంది నిద్ర చాలకపోవడం వల్ల. సో మార్నింగ్ పడుకుంటున్నా వన్ అవర్, గీతు పాప లేచిపోయిన తర్వాత ఇంకా నిద్ర అవ్వటం లేదనమాట. తను పడుకున్నప్పుడే నేను కూడా పడుకోవడం అవుతుంది. సో అది రేపే ఇంకా ట్వంటీ వన్ డేస్ స్నానం ఉందన్నమాట. రేపటి నుంచి ఇంకా డైలీ స్నానాలు చేపిస్తారు. ఈ కుట్లు అయితే మానుతున్నాయి అనిపిస్తుంది, బట్ స్వల్ప ఒక్కొక్కసారి మంట ఒక్కొక్కసారి ఎక్కువ పెడుతున్నాయి, ఒకసారి మాత్రం ఏం లేదు ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఏంటో ఈ బాధలు నేను ఇంకెన్ని డేస్ భరించాలి దేవుడా అనిపిస్తుంది. ఇలా పో ఈ పాలుగడ్డ కట్టడం వల్ల బ్రెస్ట్ పెయిన్ విపరీతంగా ఉంటుందన్నమాట. అంటే బ్రెస్ట్ పంప్ ఉంది, పంప్ చేస్తున్నా చేస్తున్నా కూడా మిడ్ నైట్ గట్ట బాగా గడ్డలు కట్టేస్తున్నాయి, అప్పుడు ఇబ్బంది అయిపోతుంది. పాప తాగిగా కూడా ఇంకా బోల్డ్ మిల్క్ అనమాట. సో అది మ్యాటర్ ఫ్రెండ్స్. ఎంతవరకు అయితే ఈరోజు అయితే ఇంకా అమ్మకి ఎగ్స్ ఉడకబెట్టమన్నాను. ఈ రోజు నుంచి ఇంకా నాన్ వెజ్ స్టార్ట్ అన్నట్టు ఎగ్స్ ఈరోజు స్టార్ట్ చేస్తాను, రేపు మటన్ అలాగా రోజుకి ఒకటి అన్నట్టు ఉడకబెట్టమంటే ఉడకబెట్టింది అనమాట. అవైతే చాలా. సో గీత
కాదు, ఐస్ క్రీమ్ తెమ్మంది చెప్పి పంపించాను. హ్యాపీ ఇచ్చిన
గీత అయితే లెగిసింది ఫ్రెండ్స్. ఇంకా లెగిసి గోల్ గోల్ వాళ్ళ తాతిని హోటల్ దగ్గర నుంచి రప్పించింది అనమాట. మళ్ళీ తిండిదే ఉండదు, ఒక ఇడ్లీ బతిమలాడితే తిన్నది, కొంచెం ఇంక వదిలేసింది. అగోండి ఐస్ క్రీమ్ పట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట.
ఇవే పైన తెస్తే పని అవుతాను.
తాతగారి ఇంటి దగ్గర ఎంతంత ముద్దు కాదు గీతకి మాత్రం, అసలు చెప్పిన మాట ఎందు మళ్ళీ మా డాడీయే ఉండాలి అన్నిటికీ అంటది. అతను బ్రష్ చేయించడానికి వచ్చారనమాట. ఇప్పుడు మాతో ఎవ్వరి మాట విందు చేయలేనేసింది. సో డాడీ వచ్చి చేపించి మళ్ళీ హోటల్కి తీసుకెళ్తున్నారు. అంత దండు. చిన్నదైతే ఇంకా పాలు తాగడం పడుకోవడం ప్రస్తుతానికి అలా ఉంది చిన్నదాంది.
లెగుస్తుంది నేను వీడియోలో మాట్లాడుతుంటే. అమ్మ నేను మాట్లాడతానంటావా? సో ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. టైం అయితే వన్ అవుతుంది, ఆకలేస్తుంది. అమ్మ అన్నం పెట్టి అంటే అమ్మ ఇంకా అమ్మ అయితే ఇప్పుడైతే పించేస్తుంది అనమాట. కర్రీ వచ్చేసరికి ఎగ్స్ అనమాట. ఈరోజు యాక్చువల్గా మటన్ గట్రా తెప్పించుకొని వండుదాం అనుకున్నాం, బట్ ఈరోజు మార్గశిర లక్షవారం, నెక్స్ట్ రేపటి నుంచి స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి ఇంతవరకు ఎగ్ కూడా తినలేదు. ఈరోజే స్టార్టింగ్ అనమాట. ఎగ్ వచ్చేసరికి తినడం ట్వంటీ డేస్కి కరెక్ట్గా నేను తింటున్నాను. అంటే ఇక్కడ నుంచి ప్రోటీన్ కంపల్సరీగా ఉండాలి. ఏ వీడియోస్ చూసినా కూడా ఫస్ట్ చెప్తుంది ఒకటే friends, chicken, mutton, fish, egg main protein food ఉంటే కుట్లు కూడా హీల్ అవుతాయి. నెక్స్ట్ మిల్క్ సప్లై బాగుంటుంది. నెక్స్ట్ మనం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటామంట. కంపల్సరీగా ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి. నట్స్ కానీ, లిక్విడ్ రూపంలో కానీ, జ్యూసెస్ కానీ, ఫ్రూట్స్ కానీ. నేను after C section delivery tips next అన్నీ కొడుతుంటే ఇవే వస్తున్నాయి, ఇంకేం రావట్లేదు అనమాట. ఇంకా నేను కూడా ఫిక్స్ అయిపోయాను, గట్టిగా తినేయాలి, నేను మంచిగా ఉండాలి, బాగుండాలి, స్ట్రాంగ్ అయిపోవాలి అని చెప్పేసి. బట్ మనం తినవలసిన బాడీ అయితే కాదు, బట్ ట్రై చేద్దాం ఇక్కడ నుంచి మంచిగా తినడానికి. నెక్స్ట్ ఇంట్లో వాళ్ళు పత్యాలు సగం ఉంటాయి అనమాట, ఎందుకంటే అన్నీ తినకూడదు అని చెప్పేసి వీళ్ళ రెస్ట్రిక్షన్స్ వీళ్ళ ఉంటాయి. యాక్చువల్గా డాక్టర్స్ ఫ్రూట్స్ తినండి, జ్యూసెస్ తాగండి అంటారు. బట్ ఇంట్లో వచ్చేసరికి అలా మనం తిందాం తాగామంటే ఏమంటారు తెలుసా, ఫస్ట్ పిల్లలకి జలుబు చేస్తుంది, కోల్డ్ చేస్తుంది, దగ్గు వస్తుంది, నీవు నువ్వు పాలు తాగు, అదే నీ పాలు పాప తాగుతుంది కదా.